భారతదేశ పేద ప్రజల అభ్యున్నతి కోరుతూ జీఎస్టీ స్లాబ్ను తగ్గించడాన్ని హర్షిస్తూ మిర్యాలగూడలో ప్రధానమంత్రి మోడీ ఫ్లెక్సీకి బీజేపీ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నేతలు మాట్లాడుతూ దేశాభివృద్ధికి ప్రధాని మోడీ కీలక నిర్ణయాలు తీసుకోవడం శుభ పరిణామమన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. పేదలకు పెన్నిదిగా, రైతుల పక్షపాతిగా మోడీ నిర్ణయాలు ఉంటున్నాయన్నారు. స్వదేశీ వస్తువులను వినియోగించుకుని దేశ ఆర్థికాభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహానుభావులు తీసుకుంటున్న ఒక్కొక్క నిర్ణయం దేశ అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్క నిర్ణయం కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఈ స్వతంత్ర ఫలాలు అందాలి, సుపరిపాలన అందాలి అనే విధంగా వారు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. ఈ జిఎస్టీ స్లాబ్లు తగ్గించడం అనేది ప్రపంచంలో ఎవరు కూడా ఊహించరని ఈ సత్యం ఇది. అసలు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. పేద ప్రజల పక్షాన బీజేపీ నిలబడుతుంది అని చెప్పడానికి ఇదొక నాంది. రేపు రాబోయే రోజుల్లో దేశం మొత్తం భారతీయ జెండా భారతీయ భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడబోతుంది. ఎంతసేపు కూడా భారతీయ జనతా పార్టీ పేద పేదల పక్షాన నిలబడే పార్టీ అని చెప్పడానికి ఈ యొక్క జిఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గించడం అనేది మనకు శుభసూచకం. ప్రజలు బీజేపీ అంటే ఉన్నారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక సీట్లతోని తెలంగాణలో భాజపా జెండా రెపరెపలాడడం ఖాయమని విజయ సూచిక కనబడుతుంది.
దిశగా అడుగులేస్తూ స్వయం సమృద్ధిని సాధించే బాగా అందులో భాగంగానే ఈనాడు ఈ జిఎస్టి పట్ల తగ్గింపు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో అనేక రంగాల్లో కూడా మనకు మేలు జరిగే అవకాశం ఉంది. సామాన్య మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర వస్తువులు అనేటువంటి అన్నిటిపైన కూడా సుంకం తగ్గడం జరిగింది. ఇది మేలు చేసే అంశం. అలాగే ఎలక్ట్రానిక్ వివిధ పరికరాల రంగంలో కూడా మనకు ఈ అభివృద్ధి పదంలో నయ మనం దిశగా అడుగులు వేయడానికి, మనం స్వయం సమృద్ధిని సాధించడానికి భారత్ ఎప్పుడు కూడా ముందు పోదు. ట్రంప్ కానీ విదేశీ సుంకాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో మన మీద ప్రభావం చూపించకుండా నరేంద్ర మోడీ గారి నిర్ణయాలు భవిష్యత్ తరాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవడం జరుగుతుంది.
భారత ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టి నాలుగు జిఎస్టి నాలుగు విభాగాలు ఉన్న జిఎస్టి రెండు విభాగాలుగా తీసుకొచ్చి ఈరోజు ప్రపంచంలోనే భారత్ అగ్రగామిగా ఎదుగుతున్న దేశం, పేదరికం తగ్గుతున్న దేశం. చాలా వరకు దాదాపుగా భారతదేశ స్వతంత్ర దేశ చరిత్రలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారత్లో పేదరికం తగ్గడం మొదలుపెట్టి ఈరోజు భారత్ సుసంపన్న దేశంగా ఎదగడానికి ఎన్నో రోజులు లేవు. ఈరోజు తీసుకున్న నిర్ణయం ఈ జిఎస్టీని తగ్గించడం అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం. ఎంతో మంది పేద ప్రజలని దృష్టిలో పెట్టుకొని, భారత్లో ఇలా బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని జిఎస్టీని, ముఖ్యంగా జిఎస్టీ తగ్గింపులో ఆరోగ్యం, హెల్త్ ఈ రెండింటి మీద జిఎస్టీని కంప్లీట్ తీసేయడం అనేది భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు. ఈ ఒక్క నిర్ణయంతో ఎంతో మంది పేదవాళ్ళు ఇలా ఆరోగ్యశ్రీ పరిధిలోకి జీరో ట్యాక్స్ లేకుండా ఇలా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఎల్ఐసి కానీ పద్దెనిమిది శాతం ఉన్న జిఎస్టీని ఇలా జీరోకి తీసుకురావడం అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈ నిర్ణయంతో భారతదేశ ప్రధానిగా ఎన్ని సంవత్సరాలైనా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది అనే దానికి నిదర్శనం.
ప్రధాని నరేంద్ర మోడీ గారికి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రికి సపోర్టుగా మనం కూడా ప్రతి ఒక్క భారతీయులు కూడా స్వదేశీ వస్తువులు కొంటూ విదేశీ వస్తువులను తరిమియాలని చెప్పేసి మనం కూడా భారతీయ జనతా పార్టీకి మన నరేంద్రకి సపోర్ట్గా ఉండాలని.
అనేక వస్తువులపై జిఎస్టీని తగ్గించడం జరిగింది. అందులో ముఖ్యంగా రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు రైతులు ఉపయోగకరించే ఉపయోగపెట్టుకునేటువంటి యాంత్రిక పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జిఎస్టీని తగ్గించడం వల్ల ఈరోజు రైతులందరికీ కూడా అనేక రకాలుగా ఉపయోగం కలిగింది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టి స్లాబ్ రేట్లను నాలుగు నాలుగుగా ఉన్నటువంటి స్లాబ్ రేట్లను రెండుగా తీసుకురావడం, ముఖ్యంగా నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, రైతులకు సంబంధించినవి, వైద్యపరమైనటువంటి అనేక రంగాల్లో ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు ఇవ్వడానికి మరి స్లాబ్ రేట్లలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ మార్పుల యొక్క పర్యవసానం మరి ప్రజలందరికీ కూడా ఎంతో మరి ఆదాయం చే చేకూర్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మీరందరూ కూడా మరి మీ యొక్క ప్రజల యొక్క ఆర్థికాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజలందరూ కూడా ఆర్థికంగా నిలదొక్కుని ముందుకు వెళ్ళడానికి ఒక వెసులుబాటు కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు అందించడం జరిగింది. ఈ రోజు నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా మరి జిఎస్టి పరిధిలో తక్కువ తగ్గ తగ్గడం జరిగింది. పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జిఎ జిఎస్టిది ఈ మనకు స్లాబ్ రేటు ఐదు శాతానికి వచ్చింది. ఇరవై ఎనిమిది శాతంలో ఉన్నాయి పద్దెనిమిది శాతానికి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా అయినది అయినప్పుడు పదకొండవ స్థానంలో ప్రపంచ దేశాల్లో ఉన్న పదకొండవ స్థానంలో ఉంటే ఈ రోజు దాన్ని నాలుగో స్థానం నుంచి మూడవ స్థానానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి లక్ష్యం రెండు వేల నలభై ఏడవ సంవత్సరం వరకు మనకు భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఉండడానికి ఈరోజు మరి దాంట్లో భాగంగానే ఈరోజు నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా భారతదేశం ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. ఈ దేశంలో ప్రతి వస్తువు కూడా మనమే తయారు చేసుకోవాలి, మనమే మనమే వినియోగించుకోవాలి. ఇతర దేశాల నుంచి మనం దిగుమతులు తక్కువ చేసుకొని స్వదేశీ ఉత్పత్తులను పెంచాలనే లక్ష్యంతోనే మరి ప్రజలందరికీ కూడా, మరి ముఖ్యంగా యువకులకు కూడా ఎన్నో అవకాశాలు ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా ఈ స్లాబ్ రేట్లను తగ్గించడం, ఆ ఫలితాలు ముఖ్యంగా ఏదైతే ప్రజలకు అందించాలనో వాళ్ళకు అందే విధంగా కూడా ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత.
నుండి ఏదైతే మాట అంటదో అదే మాట మీద కట్టుబడి ఉండటానికి అనేక రాష్ట్రాల్లో ఇచ్చిన మాట ఎక్కడ కూడా వెనకకు తగ్గకుండా అట్టడుగు ప్రజల కానించి మొదలు పెడితే ప్రజల కోసం నిరంతరం కృషి చేసి పనిచేసే పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని ఈ వేదిక ముఖంగా తెలియజేస్తున్నారు. ప్రతిపక్షాలు ఎంత బురదెచ్చి మోద్దామన్నా కూడా వాళ్ళ ఊహలకు అందని విధంగా ఏ చిన్న తప్పు చేయకుండా భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంగా కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ జిఎస్టీని తగ్గించడం కానీ ప్రజలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి పడటానికి అనేక రకాల పథకాలు మొదలుపెట్టి అనేక రకాల పరిశ్రమలను మన ఇండియాకు తెప్పించి.